Friends, S M G saree collection. ఈరోజైతే డైలీ వేర్ శారీస్ చూపిస్తా. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ శారీ అయితే బేబీ పింక్ అండి, చాలా బాగుంటుంది. శారీ ఫోటో శారీ ఫోటో అయితే చూడండి, చాలా బాగుంటుంది. శారీ అయితే సూపర్ కాంబినేషన్. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్ మెసేజ్ చేయండి. షార్ట్ ఇన్ బార్డర్ వస్తుంది, కింద అయితే షార్ట్ ఇన్ బార్డర్ అని వచ్చి వచ్చేస్తుంది. సూపర్ కాంబినేషన్ అయితే సూపర్. శారీ చూసిరుగా, బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. అందులోనే same light orange colour, light orange colour చాలా బాగుంటుంది. ఫోటో అయితే చాలా బాగుంటుంది. సాటిన్ బార్డర్ వచ్చి మధ్యలో సిల్వర్ లైన్స్ అనేటి, శారీలో సిల్వర్ లైన్స్ అనేటి వచ్చేస్తాయి శారీ మొత్తం. ఇలా సాటిన్ బార్డర్ కూడా సిల్వర్ లైన్ అనేది బార్డర్ అనేది చిన్నగా వచ్చేస్తుంది. సాటిన్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది శారీ ఫోటో. ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. Only five fifty free shipping, five fifty free shipping అండి. లైట్ పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ చాలా బాగుంది శారీ అయితే. Super combination sari photo, light pista green చాలా బాగుంది. సూపర్ కాంబినేషన్ అయితే సూపర్. ఓకే అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ మెసేజ్ చేయండి. డిజైన్ అనేది శారీ ఫోటో డిజైన్ అనేది చాలా బాగా వస్తుంది. సూపర్ కాంబినేషన్ మనకు డిజైన్ అనేది ఇలా వచ్చేస్తుంది చూడండి. శారీలో చాలా బాగుంది. సిల్వర్ లైన్స్ చాటిన్ బార్డర్ వచ్చి only five fifty free shipping. Okay అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో అయితే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏ శారీ నచ్చినా వాట్సాప్ మెసేజ్. డైలీ వేర్ శారీస్లో ఇదొక మోడల్ చాలా బాగుంటుంది. గోల్డ్ లైన్స్ అనేది ఇలా వస్తాయి బార్డర్కి. మన బ్లౌజ్ అయితే బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. శారీ డిజైన్ అంతా ఇలానే ఉంటుంది. మనకు పళ్ళు కూడా ఉంటుంది చూడండి, పళ్ళు కూడా ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే సూపర్ కాంబినేషన్. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇగో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ శారీ అయితే మన గోల్డ్ లైన్స్ అనేటివి ఇలా వచ్చేస్తాయి. గోల్డ్ లైన్స్ అనేది ఇలా వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. Only four hundred free shipping, four hundred free shipping. అందులోనే మెహందీ గ్రీన్ గ్రీన్ చాలా బాగుంది శారీ చూడండి కాంబినేషన్. బ్లౌజ్ అనేది ఈ కలర్ వచ్చేస్తుంది మనకు. శారీ డిజైన్ అనేది మొత్తము శారీ డిజైన్ మొత్తం ఇలానే వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. పళ్ళు వస్తుంది, blouse plain blouse, border colour plain blouse అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. Only four hundred free shipping. Okay అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి.
మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. కాంబినేషన్ అయితే హైలైట్, చాలా బాగుంది. డిజైన్ అనేది శారీలో సేమ్ డిజైన్ అనేది అలా అన్ని శారీస్ ఒకలా ఉంటాయి. డిజైన్ అనేది బ్లౌజ్ అనేది మనకి ఏ కలర్ బార్డర్ వస్తే ప్లెయిన్ అదే కలర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. Only four hundred free shipping. Sari అయితే మంచి పీచ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ అయితే మనకు బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, చాలా బాగుంది శారీ. ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. Only four hundred free shipping. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే సూపర్. శారీ మొత్తం డిజైన్ అనేది శారీ మొత్తం అలానే వచ్చేస్తుంది. ఫ్లవర్ డిజైన్ అనేది ఇలానే వచ్చేస్తుంది శారీ మొత్తం. మంచి లావెండర్ డిజైన్ కలర్ అండి, చాలా బాగుంది. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్ లావెండర్ కలర్, చాలా బాగుంటుంది. బ్లౌజ్ బా బార్డర్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం లావెండర్ కలర్లో ఉంటుంది. బ్లౌజు పళ్ళు అనేది శారీలో అన్నిటికి ఉంటాయి. Only four hundred free shipping. చాలా బాగుంటుంది డిజైన్ అనేది, సూపర్ కాంబినేషన్. నాకు హైలైట్ డిజైన్ అనేది హైలైట్గా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఏ శారీ నచ్చినా వాట్సాప్ మెసేజ్ చేయండి. మనకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మనకు శారీలో పళ్ళు బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది ఖచ్చితంగా. నాకు ఇందాక చూపించిన కదా బ్లౌజు పళ్ళు వచ్చేస్తుంది. Super combination. Okay అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో అయితే వన్ పీస్ మాత్రం ఉంది శారీ. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. చాలా బాగుంది. నేవీ బ్లూ, నేవీ బ్లూ చాలా బాగుంది. బ్లౌజు బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లెయిన్ బ్లౌజు చాలా బాగుంటుంది శారీ అయితే. మనకు బ్లౌజు పళ్ళు బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు కూడా అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది sari. Only four hundred free shipping. Okay అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉన్నది, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్ అయితే లేదు, సింగిల్ పీస్ ఉంది. శారీ అయితే డిజైన్ అనేది శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఫ్లవర్ డిజైన్ అనేది శారీ మొత్తం ఇలానే వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది శారీ అయితే. సూపర్ కాంబినేషన్, సూపర్ శారీ మొత్తం డిజైన్ అనేది చాలా బాగా వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చాలా బాగా వస్తుంది. డిజైన్ అనేది ఫ్లవర్స్తో చాలా బాగా వస్తుంది. వన్ పీస్ మాత్రమే ఉంది. ఇలా అయితే చాలా బాగా వస్తుంది sari. Only four hundred free shipping. Blouse అయితే మనకి ఏ కలర్ బార్డర్ వస్తుందో ఆ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. మనకు సూపర్ కాంబినేషన్ బ్లౌజ్. మనకు బార్డర్ ఏ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది బార్డర్ ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. Only four hundred free shipping అండి.
మంచి యాష్ కలర్ అండి, యాష్ బ్లాక్ శారీ మొత్తం చాలా బాగుంటుంది. మన బ్లౌజ్ అయితే బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. రామా గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చి బ్లాక్ అండ్ యాష్లో చాలా బాగుంటుంది. బ్లౌజు పళ్ళు మనకు బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. డాట్స్ డాట్స్ వచ్చి బ్లౌజ్ కూడా సూపర్. మనకు బార్డర్ ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఉంటుంది. చాలా బాగుంటుంది, సూపర్ కాంబినేషన్. మనకైతే బ్లౌజ్ అయితే హైలైట్ ఇచ్చారు. శారీ క్లాత్ అయితే సూపర్ క్లాత్, క్లాత్ అయితే సూపర్ ఉంటుంది. మనం క్లాత్ కోసం అయితే ఏం డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. వన్ పీస్ మాత్రం ఉంది, four hundred free shipping. Okay అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. నాకు ఇందులో కూడా వన్ పీస్ మాత్రం ఉంది. Navy blue, dark navy blue, blue colour border అనేది వచ్చేసింది. చాలా బాగుంటుంది శారీ. ఇందులో అయితే వన్ పీసే ఉంది. ఇది కూడా ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. బ్లౌజు పళ్ళు, బ్లౌజు పళ్ళు మనకు ఉంటుంది, పళ్ళు బ్లౌజు ఉంటుంది. శారీ అయితే సూపర్ కాంబినేషన్, వన్ పీస్ మాత్రమే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో డైలీ వేర్ శారీస్లో ఏ శారీ నచ్చినా only WhatsApp message. Two saris book చేసుకున్నా, వన్ శారీ బుక్ చేసుకున్నా ఫ్రీ షిప్పింగే ఇచ్చేస్తాము. Four hundred free shipping. First చూపించిన అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ నచ్చినా వాట్సాప్ మెసేజ్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Bye friends.